అండి, సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం.
బెండకాయలు కట్ చేసేటప్పుడు ఇలా జిగురు అయితే వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇలా జిగురు లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక హాఫ్ నిమ్మబద్దను తీసుకొని ఇలాగ చాకుకి అప్లై చేస్తే చాలండి. ఆ రసాన్ని చక్కగా మనకి జిగురు లేకుండా ఎన్ని బెండకాయలైనా కూడా ఈజీగా ఇలా కట్ చేసేసుకోవచ్చండి. సో ఈ విధంగా బెండకాయలు జిగురు లేకుండా కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా నిమ్మరసాన్ని కొద్దిగా చాకుకి అప్లై చేసేసి ఇలా కట్ చేసుకుంటే ఎన్ని బెండకాయలైనా ఈజీగా ఒకరి హెల్ప్ లేకుండా ఈజీగా మనమే కట్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనకి ఎటువంటి ఇసుకు లేకుండా చిరాకు లేకుండా ఉంటుంది. ఎందుకంటే జిగురుగా ఉంటే చేతులు కంటిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి ఈ విధంగా కొద్దిగా నిమ్మబద్దని ఇలా చాకు అప్లై చేస్తే చాలండి. నిమ్మరసం చక్కగా దీనికి అప్లై అయి ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఎన్ని బెండకాయలనైనా ఈజీగా ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవచ్చు. సో మరి మీరు బెండకాయలు కట్ చేసేటప్పుడు జిగురు లేకుండా ఉండాలంటే మీరేం టిప్స్ యూజ్ చేస్తారనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. పెంగాని కప్స్ మనం ఇలా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఒక్కోసారి ఇలా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి తెలియక ఒక్కోసారి పెంగాని కప్పులు తీసుకుని ఆడుకుంటూ ఉంటారు. ఇలాగా పట్టుకుంటే వాళ్ళకి ఇలా పక్కన ఉన్నటువంటి ఇలాగ కాడైతే అంటే పెంగాని కప్పుకున్నటువంటి ఆ కాడ అంటే ఇలా పట్టుకునేది పగిలిపోతూ ఉంటుంది కదండి. అది వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా వాటర్ నిండుగా పోసేసుకొని మనీ ప్లాంట్ని ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, సెల్ఫ్లో కానీ విండోస్ దగ్గర కానీ ఫ్రిడ్జ్
ఇలా పెట్టుకుంటే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇలా వేస్ట్ అని పడేసే బదులు చక్కగా ఇలాంటివి పెంగాని కప్పులు కాడలు ఊడిపోయినటువంటి కప్స్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా మనం గులాబీలు కానీ మల్లె పువ్వులు కానీ విరజాజులు కానీ సన్నజాజులు కానీ ఇలా మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటాము. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల లోపల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి మనకి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి. క్యారీ బ్యాగ్ అంతా కూడా ఇలాగ వాటర్ బబుల్స్ ఏర్పడినాయి. నేనైతే ఒక వన్ డే అయితే ఇలా క్యారీ బ్యాగ్లో ఉంచానండి. లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడినాయి. ఇంకా అవి కుళ్ళిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నాయి, అంటే పాడైపోవటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంకా ఎందుకులే అని తీసేసానండి. మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. సో ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా ఎన్ని రోజులు ఉన్నా పాడవకుండా ఉంటాయండి. ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలా పువ్వులన్నీ పెట్టేసుకున్న తర్వాత మీ దగ్గర ఏ పువ్వులు ఉన్నా పర్లేదండి, విరజాజులు కానీ మల్లెపూలు కానీ కనకమరాలు కానీ ఈ విధంగా స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయండి. ఈ విధంగా టిష్యూ పేపర్ వేసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా రైస్ వేసేసుకుని పువ్వులన్నీ పెట్టుకున్న తర్వాత పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దానిపైన వేసేసి దానిపైన కూడా ఒక పేపర్ పెట్టుకొని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇలాగ పేపర్ వేయటం వల్ల ఏంటి యూజ్ అని అనుకుంటున్నారా? పేపర్ వేయటం వల్ల తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి ఎన్ని రోజులున్నా కూడా పువ్వులు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇలా నేను చెప్పిన టిప్ని ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఇలా క్యారీ బ్యాగ్లో పెట్టడం వల్ల లోపల లోపల గాలాడి ఎక్కువగా మనకి పాడైపోతూ ఉంటాయండి. సో అలాగ తేమ తగిలి పాడవకుండా ఉండాలి అంటే ఇలాగ ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసేసుకొని కొన్ని రైస్ వేసేసుకొని ఇలా పువ్వులన్నీ పేర్చుకున్న తర్వాత పేపర్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానిపైన వేసుకోవాలండి. అక్క కొంచెం స్పీడ్గా చెప్తున్నాము, స్లోగా చెప్పానని చెప్తున్నారండి. అందుకని వేరే మళ్ళీ టిప్ కూడా మీకు ఇంకా కొంచెం స్లోగా చెప్పడం వల్ల మీకు ఇలా అయితే పొడిగిస్తున్నానండి. సో మీరు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా మీకు ఎలా అనిపించినా వీడియోలో కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు యూజ్ అవుతుందా లేదా ఈ టిప్స్, లేదంటే మీకు అర్థమవుతున్నాయా లేదా అనేది కూడా చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరిస్తే నేను కూడా అలా మీరు చెప్పిన కమెంట్ ద్వారాగా నేను ఫాలో అవుతూ ఉంటానండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చక్కగా మనం ఇలా పువ్వులు ఏ పువ్వులు ఉన్నా కూడా ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా అలానే ఉంటాయండి. మనకి ఇప్పుడు మనం ఎట్లా ఫ్రెష్గా చక్కగా స్టోర్ చేసుకున్నామో మనం ఒక 1 వీక్ ఆగి చూసినా కూడా అలానే ఉంటాయండి, పాడవకుండా ఉంటాయి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో ఈ విధంగా అయితే పువ్వులను అయితే చక్కగా ఇలా స్టోర్ చేసుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్లాస్టర్ మన అనేక అవసరాలకి యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. మనం హడావుడిలో ఉండగా ఇలా ప్లాస్టర్ని తీయాలంటే సరిగా త్వరగా రాదు కదండి. హడావుడిలో మనం తీయటానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాము, అది అద్దుకుపోయి త్వరగా రాదు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ చిన్న ట్రిక్ని ఫాలో అయ్యారనుకోండి, మనం ఈజీగా ఇలా ప్లాస్టర్ని అయితే తీసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇలా ప్లాస్టర్ని తీసుకొని ఇలా చివరన కొద్దిగా ఫోల్డింగ్ చేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇలా హడావుడిలో తీసినా కూడా చక్కగా వచ్చేస్తుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి ట్యాబ్లెట్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారంటే చక్కగా యూజ్ అవుతుందండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎక్కువగా పెయిన్స్ కానీ లేదంటే ఏదైనా ప్రాబ్లంకి ఏదైనా ట్యాబ్లెట్స్ తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళు వేసుకొనక పక్కన పడేస్తూ ఉంటారు. అంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. అవి వేస్ట్ అని పడేసే బదులు ఇలా ఒకసారి ట్రై చేసి చూసారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలాగా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్లు కానీ మీరు యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని ఇలాగ ఈ మనం యూజ్ చేసుకున్న తర్వాత పౌడర్ డబ్బాలు ఉంటాయి కదండి, ఖాళీ అయిపోయిన పౌడర్ డబ్బాలో ఈ విధంగా ఆ పౌడర్ని వేసేసి నైట్ టైంలో మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇక్కడ హోల్స్ దగ్గర వేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇలా మనం రైస్ వండుకునేటప్పుడు ఒక్కోసారి పాలు మనకి చల్లారిపోయి ఉంటాయి కదండి. మనం తోడు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ప్రత్యేకించి మనం ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని మనం వేడి చేసుకునే పని లేకుండా ఇలాగా రైస్ గిన్నెలో పెట్టేసామనుకోండి, అది వేడిగా ఉంటుంది కాబట్టి రైసు ఇలాగా ఆ ఎసరులో పెట్టేసుకుంటే చక్కగా పాలు కూడా వేడిగా ఉంటాయండి. సో మనం తాగటానికి ఇలా యూజ్ చేసుకోవచ్చు. అలానే మనం చక్కగా తోడు పెట్టుకోవటానికి కూడా గోరువెచ్చగా ఉంటాయి కాబట్టి ఇలా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. నేను ఇలానే ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటానండి. ఎందుకంటే ఇలాగా మనం ఎసరులో పెట్టేసామనుకోండి, ఆ వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి చక్కగా మనకి ఇలాగా పాలు తోడు పెట్టుకోవచ్చు. మనకి వేడిగా పాలు తాగటానికి కూడా యూజ్ అవుతుంది. ప్రత్యేకించి మనం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని వేడి చేసుకునే పని లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇలా కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ ఉంటుంది కదండి, పప్పు కడిగిన వాటర్ కానీ, ఇలాగా ఫ్రూట్స్ తొక్కలు కానీ, ఆనియన్ తొక్కలు కానీ, ఇలా గుడ్డి పెంకులు కానీ మనం వేస్ట్ అని పారబోస్తూ ఉంటాం. వేస్ట్ అని పారబోసే బదులు ఈ విధంగా మనం గార్డెన్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదండి. ఆ పూల మొక్కల మొదటిని వేస్తే మంచి క్రాప్ ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం స్నానం చేసే వాటర్లో ఒక అరబద్ద నిమ్మబద్ద తొక్కలు ఉంటాయి కదండి, ఆ తొక్కను అందులో వేసేసి కొద్దిగా నిమ్మరసం పిండుకొని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు కానీ అలానే ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఈ మూడు వేసుకొని చక్కగా స్నానం చేసామనుకోండి, మన స్కిన్ పైన ఉన్నటువంటి స్కిన్ ఎలర్జీలు రాకుండా ఉంటాయి. అలానే మన చర్మం కూడా పొడిబారిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఫ్రిడ్జ్లో సాల్ట్ పెట్టి చూడండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒక గ్లాస్ తీసుకుని దానిలో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల ఐస్ త్వరగా గడ్డ కట్టదు, కరెంటు బిల్ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది కదండి. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఎక్కువగా పిల్లలకి ఫోన్లు ఇవ్వటం, లేదంటే పెద్దవాళ్ళు ఫోన్లు చూడటం వల్ల మనకి కళ్ళు అనేవి చిన్న వయసులోనే ఎక్కువగా బయర్లు కమ్మటం కానీ, లేదంటే మనకి ఇలాగా
సరిగా కనిపించకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. దానివల్ల మనకి ఇలాగ కళ్ళకి ఎఫెక్ట్ అయిపోయి ఇలా దారం ఎక్కించాలన్నా కూడా కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా చిన్న ట్రిక్తో మనం ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అండి. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలనైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఒక పాండ్స్ పౌడర్ డబ్బా ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా పాండ్స్ డబ్బాకి ఉన్నటువంటి మూతను తీసుకొని హోల్ అయితే ఉంటుంది కదండి, ఆ హోల్లోనికి మన అందరి ఇళ్ళలో ప్లాస్టిక్ బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఇలా అయితే ఆ హోల్లోనికి ఈ థ్రెడ్ని పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక ప్లాస్టర్ అయితే వేసుకోవాలండి. ఇలా కదలకుండా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఇలా స్టిఫ్గా గట్టిగా ఉంటుంది, మనం సూదులు దారం ఎక్కించుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా అయితే మనం ముందుగా ఇలా రెడీ చేసుకోవాలి. ఇలాంటిది ఒకటి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సూదులు దారం ఎక్కించుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలైనా ఈజీగా ఇలా ఎక్కించేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు నీడిల్లోనికి ఎలా ఎక్కించుకోవాలనేది చెప్తాను చూడండి. ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని నీడిల్లోనికి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఇలా పెట్టేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా ఎక్కుతుందండి. ముసలి వాళ్ళైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఈజీగా ఎక్కించుకునే అద్భుతమైన టిప్ అండి. ఇలా పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మామూలు థ్రెడ్ని ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి ఇలా తీసుకుంటే చాలా ఈజీగా ఎక్కుతుంది. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలనైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఎక్కించేది డబల్ దారం అయితే ఎక్కిస్తున్నాను. సో ఇది ఎక్కేసరికి ఇంకా 4 పేటల దారం అయితే వస్తుందండి. ఇప్పుడు నాకు మీకు మీ లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. అది నేను 2 పేటల దారం అయితే ఎక్కించాను కదండి. ఇప్పుడు చూడండి 4 పేటల దారం అయితే మనకు వచ్చేస్తుంది. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని దారాలనైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ఇలా పెట్టి చూపిస్తున్నాను చూడండి మీకు లైవ్లోనే. ఇలా 4 పేటల దారం అయితే చాలా ఈజీగా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. బ్లౌజ్కి మన ఉక్సులు కాజాలు వేసుకోవాలంటే ఇలా 4 పేటల దారం అయితే ఎక్కించేసుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా చక్కగా ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ లుక్స్లు
కాజాలు వేయటానికి కూడా అప్పటికప్పుడు ఈ విధంగా చక్కగా ఎక్కించుకోవటానికి ఇలా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలైనా ఎక్కించేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ను కూడా షేర్ చేస్తున్నానండి. పిల్లలు ఇలా గమ్ము బాటిల్ అయితే తెచ్చుకుంటూ ఉంటారు కదండి. పుస్తకాలకి ఎక్కువ వాళ్ళు ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తూ ఉంటారు. ఇలాగ వాళ్ళు యూజ్ చేసుకోగా ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదండి, గమ్ము బాటిళ్ళు, అలాంటివి ఒక బాటిల్ తీసుకోవాలండి. శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకొని తర్వాత ఈ మూత ఒకటి సరిపోతుందండి మనకి. ఆ డబ్బాకు ఉన్నటువంటి మూతను తీసుకుంటే సరిపోతుంది. ఆ మూతకి హోల్ అయితే ఉంటుంది కాబట్టి ఆ హోల్లోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. మీకు ముందుగా చూపించాను కదా, ప్లాస్టిక్ బూజు కరకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఆ హోల్లోనికి పెట్టుకుని ఇలా ప్లాస్టర్ అయితే వేసుకోవాలండి. కదలకుండా లోపల నుంచి ఈ విధంగా ప్లాస్టర్ని అయితే వేసేసుకున్నాం అనుకోండి, ఇక కదలకుండా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి మనం చక్కగా ఇలా సూదుల దారం ఎక్కించుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మిషన్ సూదులోకైనా ఎక్కించేసుకోవచ్చు, అలానే మనకి చేతి పని సూదులోకైనా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం రెడీ చేసుకున్నాం కాబట్టి ఇలా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అండి. ఈ విధంగా ముందుగా ఇందాక చూపించిన విధంగా ముందుగా నేను చూపించాను కదండి పాండ్స్ పౌడర్ డబ్బా మొత్తం, అలానే దీన్ని కూడా చక్కగా ఈ విధంగా మనం స్టిఫ్గా గట్టిగా ఉండేటట్లుగా రెడీ చేసుకున్నాం కదా. ముందుగా నీడిల్లోనికి ప్లాస్టిక్ థ్రెడ్ ఎక్కించేసి ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఎన్ని దారాలనైనా ఎక్కించేసుకోవచ్చండి. సో ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వాళ్ళకి అప్పటికప్పుడు ఇలా సూదిలో దారం ఎక్కించుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి ఇలాంటివి ఒకటి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నారనుకోండి, చాలా ఈజీగా ఇలా ఎన్ని దారాలనైనా ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ముసలి వాళ్ళైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా ఈ సింపుల్ ట్రిక్స్ అయితే యూజ్ చేశారంటే చాలా ఈజీ అయిపోతుంది కాబట్టి ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించినా కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఈ టిప్స్ యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.